శ్రీరామ జయం అనే మంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో అన్నింటా విజయం సాధిస్తారు. ఆంజనేయుడి అనుగ్రహముంటే ఎటువంటి వ్యాధులైనా తొలగిపోతాయి. కాబట్టి శ్రీరామనవమి రోజున సాయంత్రం సమయంలో ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి హనుమాన్ చాలీసా పయించాలి. ఇలా చేస్తే హనుమంతుడి ఆశీస్సులు వల్ల మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. రామనామంలో అమృతం ఉందని అంటారు. అలాంటి రామనామాన్ని ప్రీతితో పలికితే చాలు, ఈతి బాధలే కాదు మోక్షం కూడా తనకు తానే వస్తుంది. చాలామందికి ఎన్నున్నా సరే మనసు ప్రశాంతంగా ఉండటం. అలాంటివారు నవమి రోజున రామాలయానికి వెళ్లి అక్కడ ఆవు నెయ్యి దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత జై శ్రీరామ్ అని మీ మనసులో నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా జపించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మనసు సంతోషంతో నిండిపోతుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తతుల్యం రామ రామ వరాననే. ఇది చాలా శక్తివంతమైన మంత్రం. శ్రీరామనవమి రోజున ఈ ఒక్క శ్లోకం పయించడం వల్ల శ్రీ మహావిష్ణువు సహస్రనామం పయించినంత పుణ్యఫలితం వస్తుందని స్వయంగా శివుడే తన భార్య పార్వతీదేవితో చెప్పినట్టు పురాణాల్లో వివరించబడింది. పురాణాల ప్రకారం రామనామాన్ని దేవతలందరూ స్తుతించారట. శివుడు కూడా రామనామానికి ఉన్న శక్తిని పార్వతికి వివరించాడు. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం రామచంద్రాయ శ్రీం నమః. ఈ శక్తివంతమైన మంత్రాన్ని చదువుతూ పసుపు నీటిని ఇంటి నలుమూలల్లో చల్లండి. సంతాన ప్రాప్తి కోసం శ్రీరామనవమి రోజున రామాలయానికి వెళ్లి ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని అందులో కొబ్బరికాయను చుట్టి సీతాదేవికి సమర్పించి జై శ్రీరామ్ అని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల సీతారాముల అనుగ్రహం వల్ల మీకు సంతాన ప్రాప్తి లభిస్తుంది. ఎవరైతే ప్రతిరోజు రామనామం జపిస్తారో వాళ్లకి ఏది కోరుకున్నా ఏది కావాలనుకున్న వెంటనే నెరవేరుతుందట. ప్రతిరోజూ నూట ఎనిమిది సార్లు శ్రీరామ అని జపిస్తే మీ కుటుంబం అంతా సుఖసంతోషాల సిరిసంపదలతో జీవిస్తారు. శ్రీరామనవమి రోజు రాములవారి చిత్రపటాన్ని గంధంతో అలంకరించాలి. బెల్లం పానకాన్ని నైవేద్యంగా సమర్పించి పూజలు. ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో బాగా డబ్బు ఉండాలంటే రామనవమి రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో పసుపు నీళ్లు తీసుకుని రామరక్ష మంత్రాన్ని చదువుతూ పసుపు నీటిని మీ పైన చల్లుకోవాలి. రాములవారికి ఇష్టమైన తులసీదళం, సీతమ్మకి ఇష్టమైన మారేడు దళాలతో పూజ చేయాలి. అలాగే హనుమంతుడికి ఇష్టమైన తమలపాకులు మీద జై శ్రీరామ్ అనే రాసి పూజ గదిలో పెట్టండి. లేదంటే తమలపాకుల దండ హనుమంతుడికి సమర్పించడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. శ్రీరామనవమి రోజు రామాయణాన్ని చదవడం లేదా రామాయణాన్ని వినడం వల్ల రామకోటి చదవడం లేదా రామాయణాన్ని వినడం వల్ల కోటి జన్మలో పుణ్యప్రాప్తి లభిస్తుంది. శ్రీరామ శబ్దం జగత్తులోని మొట్టమొదటి మంగళకరమైన శబ్దమని పండితులు అంటున్నారు. శ్రీరామ శ్రీరామ అని, అలాగే శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూనే ఉందాం. మన ఈ మానవ జన్మను తరించుదాం. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.